Hello guys, welcome to Share Your Ideas. Telangana రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకైతే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే మరో శుభ చెప్పారు. ఈ రోజు అయితే రెండు పథకాల సంబంధించిన డబ్బులు అయితే బ్యాంకులు జమ చేయబోతున్నారు రైతుల బ్యాంక్ ఖాతాలో. కాంగ్రెస్ అయితే ఎలక్షన్స్ టైంలో తెలంగాణ హామీ ఇచ్చింది కాబట్టి ఎలక్షన్ గెలిచే వెంటనే rythu bharosa, రైతు రుణమాఫీ ఈ రెండు పథకాల సంబంధించిన డబ్బులు అయితే బ్యాంకులు జమ చేస్తాను రైతులకు అని చెప్పింది. కాబట్టి ఈ నేపథ్యంలో ఇప్పుడైతే ఈ రెండు పథకాల సంబంధించిన డబ్బులు అయితే బ్యాంకులు జమ చేయబోతుంది. కాబట్టి ఎవరు జమ చేస్తుంది, ఏ ఏ జిల్లాలు జమ చేస్తుంది దానిపై నేను ఈ వీడియో క్లారిటీగా చెప్తాను, ఎందుకు చూడండి. చూడండి ఫ్రెండ్స్, మీరుగా మంచిగా ఫస్ట్ టైం వస్తే ప్రతి ఒక్కరు లైక్స్ కానీ షేర్ చేయండి, ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసి పక్కన మిలహం చేసుకోండి. ఇంకా డైరెక్ట్ టాపిక్ తెలిపోతా. మొత్తానికైతే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకైతే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ఈ రోజైతే రెండు పథకాల సంబంధించిన డబ్బులు అయితే రైతులు బ్యాంకులో జమ చేయబోతున్నారు. ఎలక్షన్ టైంలో కాంగ్రెస్ అయితే హామీ ఇచ్చింది కాబట్టి ఎలక్షన్ గెలిచిన వెంటనే rythu bharosa, రైతు రుణమాఫీ ఈ రెండు పథకాలు అయితే అమలు చేసి బ్యాంకులో డబ్బులు విడుదల చేస్తామని చెప్పారు. కాబట్టి ఈ నేపథ్యంలో ఇప్పుడైతే కొంతమందికి ఈ పథకాలు అమలు చేశారు, కొంతమందికి అమలు చేయలేదు. కాబట్టి మిగిలిన వారికి అయితే ఈ రోజు అయితే అమలు చేయబోతున్నారు. మొదటి పథకం వచ్చేసి రైతు రుణమాఫీ. రూపాయి నుంచి రెండు లక్షల లోపు ఎవరైతే రైతు మాఫీ తీసుకున్నారో బ్యాంకుల దగ్గర నుంచి వాళ్ళకైతే కొంతమందికి రైతు మాఫీ చేసింది, కొంతమందికి రైతు మాఫీ చేయలేదు. కాబట్టి ఈ నేపథ్యంలో ఎవరికైతే రైతు మాఫీ కాలేదో రూపాయి నుంచి రెండు లక్షల లోపు వాళ్ళకైతే ఈ రోజు అయితే రైతు మాఫీ చేయబోతున్నారు సీఎం రేవంత్ రెడ్డి గారు. కాబట్టి మనకైతే ఇప్పటికే అధికారులు అయితే రెండు కమిటీలు విడిపోయి రాష్ట్ర వ్యాప్తంగా సర్వే చేసి అర్హుల జాబితా సిద్ధం చేసి మనకైతే నివేదిక అయితే సీఎంకి అయితే సమర్పించారు అధికారులు. అయితే సీఎం రేవంత్ రెడ్డి గారు కూడా నివేదిక మొత్తం పూర్తి చేసి ఈ రోజు అయితే రూపాయి నుంచి రెండు లక్షల లోపు రైతు మాఫీ అయితే పూర్తి చేయబోతున్నారు అర్హులకి. కాబట్టి మొత్తానికి అయితే శుభాకాంక్షలు చెప్పొచ్చు. కాబట్టి మొత్తానికి అయితే ఈ రోజు అయితే రూపాయి నుంచి రెండు లక్షల లోపు రైతు మాఫీ అయితే పూర్తి చేస్తారు. కాబట్టి మీరైతే మీ బ్యాంక్ ఖాతాకి వెళ్ళి చెక్ చేసుకుని డబ్బులు పడ్డాయో లేవో. అలానే మరో పథకం వచ్చేసి rythu bharosa. గత ప్రభుత్వం రైతు బంధుగా పెట్టుబడి సాయం డబ్బు విడుదల చేసింది. ఎకరానికి పదివేలు, తొలి విడత ఐదు వేలు, రెండో విడత ఐదు వేలు. అలానే ఇప్పుడున్న ప్రభుత్వం కాంగ్రెస్ అయితే ఎలక్షన్ టైంలో హామీ అయితే ఇచ్చింది. తెలంగాణ ఎలక్షన్ గెలిచే వెంటనే rythu bharosa కింద ఎకరానికి పదహైదు అయితే విడుదల చేస్తాం, తొలి విడత ఏడు వేలు, రెండో విడత ఏడు వేలు అని చెప్పింది. కాబట్టి ఇప్పుడు తొలి విడత సంబంధించి ఏడు వేలు అయితే డబ్బులు విడుదల చేయబోతుంది. ఇప్పటికే అధికారులు అయితే రాష్ట్ర వ్యాప్తంగా పర్యటించి రైతుల దగ్గర నుంచి సలహాలు, సూచనలు, మార్గదర్శకాలు అయితే స్వీకరించారు. దానికి సంబంధించిన నివేదిక అయితే సీఎంకి అయితే సమర్పించారు అధికారులు. మొత్తానికైతే సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ఆ నివేదిక మొత్తం పూర్తి చేసి మరి కాసేపట్లో అర్హులుగా ఉన్న వాళ్ళకైతే డబ్బులు విడుదల చేయబోతున్నారు. rythu bharosa పథకం కింద పెట్టుబడి సాయంగా ఒక ఎకరా నుంచి పది ఎకరాల మధ్య ఉన్న రైతులకైతే ఎకరానికి ఏడు వందల చొప్పున డబ్బులు విడుదల చేయబోతున్నారు. పెట్టుబడి సాయంగా ఒక ఎకరా నుంచి పది ఎకరాల మధ్య ఉన్న రైతులకు మాత్రమే, పది ఎకరాల కన్నా ఎక్కువ రైతులకైతే ఈ పథకం అమలు చేయరు. ఇది గమనించాలి. కానీ చాలా మందికి ఈ విషయం తెలియదు. కాబట్టి ఈ రోజు rythu bharosa, రైతు రుణమాఫీ ఈ రెండు పథకాల సమయంలో డబ్బు విడుదల చేస్తున్నా అనేసి ప్రతి ఒక్కరు లైక్స్ కానీ షేర్ చేయండి, ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసి పక్కన మిలహం చేసుకోండి. Thank you watching. Thank you.